హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అనేది అయితే కనుక స్టార్ట్ చేసేసానండి. సో వ్లాగ్ వచ్చేసి నిన్న అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి కదా. సో గాంధీ జయంతి రోజు వ్లాగ్ అనమాట, నిన్న వ్లాగు. అలాగే మనకు గాంధీ జయంతి రోజు అమావాస్య కూడా కలిసి వచ్చింది కదండి. ఈ అమావాస్య ఒక స్పెషలే కదా, అంటే కొంతమంది పండగ చేసుకుంటారు, పెద్దల పండగ చేసుకుంటారు. దీన్ని పెత్తర్ల అమావాస్య, మహాలయ అమావాస్య అంటారు కదా. సో ఇంకా ఎంతమంది పండగ చేసుకుంటున్నారు మంచిగా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి పెద్దలకు పండగ అనేది చేసుకొని సాంబ్రాణి అనేది వేసుకుంటారు కదా. సో కామెంట్ చేసి షేర్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అనేది. మాకైతే ఈ పండగ లేదులేండి. సో ఇంకా పండగ అయితే మాకు లేదు. నేనైతే వీడియో అయితే కనుక రొటీన్ వ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా పండుగ వస్తుంది, ఇంట్లో కొంచెం చిన్న చిన్న పనులు అన్నీ ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా ఒకే రోజు పూర్తి చేసేసుకుంటే ఇంకా ప్రశాంతంగా నెక్స్ట్ డే అమావాస్య పోతానే ఇంకా కొంచెం పూజ అది చేసుకోవచ్చు. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు అన్నీ ఉంటే అవన్నీ ఒకే రోజు పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా నెయ్యి కాంచే పని ఉంది, బట్టలు ఐరన్ చేసుకునే పని, అలాగే ఇంకా కొద్దిగా చెక్లా కూడా కాల్చేసుకోవాలి, కొద్దిగా పిండి అనేది ఉంది, అమ్మ పంపించింది కదండి మొన్న, అది కూడా వీడియోలో షేర్ చేసుకున్నాను మీతోటి. సో ఇంకా ఆ పిండి ఉంది, అది కూడా చేసేసుకోవాలని చెప్పి ఇంకా వర్క్స్ అంటే చిన్న చిన్న పనులన్నీ కూడా ఒకే రోజు పెట్టుకున్నాను. సో ముందుగా అయితే కనుక ఈ వీడియో చూసేదానికంటే మీ అందరితో ఒక మాట చెప్పాలండి. ఖచ్చితంగా ఈ వీడియో అయితే కనుక ఒక లైక్ చేయండి అబ్బా వీడియోకి. ఎందుకంటే మన ఛానల్లోన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే చేసుకోకుండానే చూస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో ప్లీజ్ అండి, కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తుంటే నాకు కొంచెం ఏదైనా ఉపయోగం ఉంటుందన్నమాట. సో ఒక వీడియో తీసుకొని షూట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వీడియో అప్లోడ్ చేయడం అంటే మామూలు విషయం కాదండి యూట్యూబ్లోన. సో కొంచెం మీరు ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోకి, స్కిప్ చేయకుండా వీడియో అనేది చూస్తే నాకు కొంచెం ఉపయోగం ఉంటుంది. సో ఏమనుకోవద్దండి, కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే టిఫిన్కి అయితే ఉప్మా చేసేసాను. ఇంకా చిన్నోడు ఉప్మా టిఫిన్ అనేది చేసేసి వెళ్ళిపోయినాడు స్కూల్కి. నాని కూడా కాలేజీకి వెళ్ళిపోయినాడు. ఇంకా నేనైతే ఇంకా ఇక్కడ చద్దన్నం తింటున్నానండి. నాకు చద్దన్నం అంటే చాలా ఇష్టము. టిఫిన్లు అవి ఇవి పెద్దగా అనుకోను. సో ప్రశాంతంగా రాత్రి అన్నం ఉంటే పెరుగు వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని చద్దన్నం అయితే తినేసాను అనమాట. నా టిఫిన్ అయితే అయిపోయింది. సో మీరు ఎంతమందికి చద్దన్నం ఇష్టం తినడం? టిఫిన్ కంటే చద్దన్నమే బాగుంటుంది కదా, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవండి, ఇంకా తెప్పించుకోవాలి. ఇంకా సరే అని చెప్పి 2 టమాటో పండ్లు ఉన్నాయి, సగం క్యాబేజ్ అయితే ఉంది ఫ్రిడ్జ్లోనే అని చెప్పి ఇంకా అన్నం అయితే వండినాను. సో ఇంకా అన్నంని కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా కలిపేస్తున్నా క్యాబేజ్ వేసేసి. ఇంకా స్టవ్ మీద కొంచెం ఆయిల్ అది పెట్టుకొని కడాయిలో గోళంలోన తరిగిన ఆనియన్స్ అనేది వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా వేసి ఉప్పు అవి వేసేసుకొని ఇంకా కొంచెం కారం పొడి, ధనియాల పొడి, అలాగే దీంట్లో చెక్క లవంగ పొడి, గరం మసాలా, కొద్దిగంత పసుపు ఇవి వేసేసుకొని మంచిగా బాగా మగ్గిచ్చేసి కొద్దిగా సోయా సాస్ ఉంటే వేసుకోండి, లేకపోయినా ఏం అవసరం లేదు. నేనైతే ఉందని వేసిన అంతే. ఇంకా క్యాబేజ్ వచ్చేసి సన్నగా తరిగేసుకొని క్యాబేజ్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గించుకొని ఇంకా రైస్ అనేది వేసి కలుపుకోవాలి. ఉప్పు అనేది చూసుకొని వేసుకొని రైస్ వేసుకొని కలుపుకోవడమేనండి. ఇంకంతే, చాలా సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే కనుక రెడీ అయిపోతుంది. సో ఇంకేం చేస్తామండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇంకా నాకు ఇదే మంచిది అనిపించింది. సో కూరగాయలు లేనప్పుడు కూడా చాలా మంచిగా ప్లాన్ చేసినాను కదా ఫ్రైడ్ రైస్. మనకు బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లాగా మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రైడ్ రైస్. సో మీరు కూడా ఇలా ఎవరైనా ఇట్లనే ప్లాన్ చేస్తారా? గుడ్లు ఉంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో అయితే గుడ్లు లేవు, మేము కొంచెం గుడ్లు అనేది ఈ మధ్య కొద్దిగా తెచ్చుకోవట్లేదులేండి, తినద్దని చెప్పేసి. అందుకని ఇంకా ఇట్లా టమాటోలు క్యాబేజ్ వేసి ఫ్రైడ్ రైస్ చేశాను. సో అన్నం మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం మిరియాల పొడి ఒక స్పూన్ వేసేసి పైన ఒక నిమ్మకాయ చెక్క అనేది సగం నిమ్మకాయ రసం అయితే పిండేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర అనేది వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి అన్నాన్ని ఒక 5 నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్ పెట్టేసి మగ్గించుకున్నామంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. సో చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈరోజు అయితే చాలా పనులే ఉన్నాయండి అసలుకి. ఎందుకంటే మనకు అమావాస్య పోతానే ఇంకా నెక్స్ట్ డే రేపటి నుంచి మళ్ళీ దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా. సో ఇంకా ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా ఏమి లేకోకుండా చేసుకుంటే ప్రశాంతంగా ఇంకా ఇంట్లో మళ్ళీ పూజ అది చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో క్లీనింగ్ పని అయితే ఏం పెట్టుకోలేదులేండి నేను, ఎందుకంటే రీసెంట్గానే కదా మన ఇంట్లో పెయింటింగ్ అనేది జరిగింది, ఇంట్లో మొత్తం సర్దేసుకున్నాం కదా శ్రావణ మాసంలోనే. కాబట్టి నేను డీప్ క్లీనింగ్ అట్లాంటివి అయితే ఏమీ పెట్టుకోలేదు. ఈ మధ్య నాకు కొంచెం తలనొప్పి బాగా ఎక్కువగా వస్తుంది, అందుకే అని చెప్పేసి డీప్ క్లీన్ పెట్టుకోలేదు. ఇంకా పై పైన క్లీనింగ్స్ అయితే ఇంకా ఓన్లీ కబోర్డ్లు డోర్లు క్లీన్ చేస్తాను, ఒక క్లాత్ పెట్టేసి మిర్రర్స్ అవి తుడిచేస్తాను అనమాట. ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే నాని కూడా వచ్చినాడండి. ఇంకా నేను మా వారు నాని కాలేజ్ నుంచి వచ్చాడు కదా, ఇంకా అందరం కలిసి తినేసామన్నమాట. సో ఇంక ఇట్లా మంచిగా దోసకాయ ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ కట్ చేసుకొని మళ్ళీ పైన నిమ్మరసం పిండుకొని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉండింది అనమాట నిజంగా. సో కూరగాయలు లేనప్పుడు కూడా మంచిగా ప్లాన్ అయితే చేసేసినాను కదా. సో ఎంతమందికి ఇష్టం ఇలా ఫ్రైడ్ రైస్ కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పైన ఎండ ఈరోజు బాగా మంచిగా ఉందండి, అసలు విపరీతమైన ఎండ ఉంది. సరే అని చెప్పేసి కొంచెం గంజి అయితే బట్టలు కొంచెం గంజి పిండుకున్నట్టు ఉన్నాయి, కానీ అన్నీ ఒకే రోజు పిండట్లేదులేండి. ఎందుకంటే ఇవి నేను గంజి అనేది సగ్గు బియ్యంతో కాదు, గంజి పౌడర్తో కాదు పిండుతున్నది, అన్నం గంజితో పిండుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి రోజు అన్నం గంజి ఉంచుతాం కదా, అట్లా డైలీ ఒక చీర అనేది గంజి పిండుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ పిండి ఆరేస్తున్న చీర వచ్చేసి మా పెళ్లి చీర అండి, ఇది తలంబ్రాల చీర అనమాట. మా పెళ్ళెప్పుడు అప్పుడు వాళ్ళు మా వారు తీసుకొచ్చిన చీర అయితే కనుక మా అత్తయ్య వాళ్ళు తెచ్చిన చీర నాకు ఇదే అనమాట, తలంబ్రాల చీర.
సో మొన్న ఇల్లు పెయింటింగ్ వేసినప్పుడు బయటికి తీసినాను. సరే అని చెప్పేసి గంజి పిండి ఆరేసుకొని మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా కట్టుకుందాంలే, దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా మంచిగా అని చెప్పేసి బాగా ఉతికి గంజి అయితే పిండుకుంటాను అనమాట. సో అన్నం గంజి కూడా చాలా బాగా పట్టుకుంటుందండి చీరలకి. మంచిగా మనకు సపరేట్గా డబ్బులు పెట్టి అదే పనిగా సగ్గు బియ్యము గంజి పౌడర్తోనే గంజి పెట్టుకోవాలనే ఏమీ లేదు. డైలీ ఒక చీర అయినా పిండుకున్న డ్రెస్సులు కానీ చొక్కాలు కూడా జెంట్స్వి కూడా మగవాళ్ళవి కూడా చొక్కాలు కూడా బాగా పట్టుకుంటాయి. అయితే నీళ్ళు అనేది కలపకుండా ఒట్టి గంజితో మాత్రమే మనం బట్టలు అనేది పిండేసుకుంటే మంచి ఎండ ఉండాలి అంతే. ఎండలో బాగా ఆరేసినామంటే కనుక మంచిగా స్టిఫ్గా పట్టుకుంటాయి. సో నేనైతే ఇట్లనే చేస్తానండి. సపరేట్గా మళ్ళీ అదే మనకు డబ్బులు పెట్టి గంజి ప్రిపేర్ చేసి పెట్టేంత అయితే కనుక ఏమి చేయను అనమాట. అది ఎందుకంటే మళ్ళీ అనవసరం ఖర్చు. ప్రశాంతంగా రోజు అన్నం వండుకుంటాము, గంజి వస్తుంది, అదే గంజితోనే డైలీ ఒకటి పిండేసుకున్నా కూడా అయిపోతాయి అనమాట మంచిగా గంజి అనేది. సో మీరు కూడా నాలాగే ఆలోచిస్తారా? కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా అన్నం గంజి ట్రై చేయకపోతే బట్టలకు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ నెయ్యి అయితే కాంచుతున్నాను. పండగ వస్తుంది కదా, నెయ్యి అయిపోయింది ఇంట్లోన అని చెప్పేసి నెయ్యి అయితే మీగడ మిక్సీకి వేసేసి ఇంకా మెంతులు వేసేసి అయితే నెయ్యి అయితే మీగడ వెన్నపూస అనేది స్టవ్ మీద పెట్టాను. సో అది కరిగేలోపు ఇక్కడ ఐరన్ బాక్స్ అయితే ఐరన్ చేసుకోవడానికి మొత్తం అన్నీ కూడా పెట్టుకున్నాను బట్టలు. ఈ కొన్ని బట్టలన్నీ ఐరన్ చేసుకోవాలి. అంటే రీసెంట్గానే చాలా ఉన్నాయి, ఒక 2 సార్లు అయితే చేసి అన్నీ అయిపో చేసిన. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఆ కుర్చీలో ఉన్న బట్టలు మాత్రమే ఉన్నాయి. ఆ కొన్ని కూడా చేసేస్తే ఇంకా పండగకి బట్టల పని కూడా ఏముండదు. సో ఇంకా అక్కడ ఒక గంజి చీర అయితే కనుక తడిపి పెట్టేసి వచ్చినాను అనమాట మంచిగా నీళ్ళతోటి. అది హీట్ ఎక్కే లోపల ఇక్కడ నెయ్యి చూద్దామని మళ్ళీ నెయ్యి దగ్గరకు వచ్చాను. సో ఇక్కడ ఇది చేసుకుంటూ అక్కడ అది చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో అంతే. ఇక్కడ నెయ్యి అయితే రెడీ అయిపోయింది చూడండి, మంచిగా బాగా ఎర్రగా కాగి పొంగుతుంది కదా. ఒక తమలపాకు అనేది కడిగి వేసేసుకొని కొన్ని మెంతులు వేసేసుకొని మనం నెయ్యి కాంచుకొని అట్లా ప్లేట్ మూసి పెట్టేసామంటే కనుక నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ బట్టలు అన్నీ కూడా ఐరన్ చేసుకున్నానండి. సో మొత్తం ఏమీ లేకుండా అన్నీ ఫినిష్ చేసుకున్నాను. ఇంకా పండగ వస్తుంది కదా, ప్రశాంతంగా బట్టల పని కూడా లేకోకుండా మొత్తం అన్నీ క్లియర్ చేసేసుకున్నా. ఇంకా ఎక్కడెక్కడైతే సర్దుకుంటున్నాను బట్టలు. సో ఇంకా పిల్లలు ఇద్దరివి, ఒకరివి కబోర్డ్లోన ఒకరివి బీరువాలో పెట్టేస్తాను. ఇంకా నా చీరలన్నీ సపరేటు, మా వారివి సపరేటు, బ్లౌజులన్నీ సపరేట్, అట్లా ఎక్కడెక్కడ నీట్గా సర్దేసుకుంటాను అనమాట. సో చూడండి, ఈ చీరకైతే నేను అన్నం గంజి పెట్టాను, ఎంత స్టిఫ్గా ఉందో. సో మీరు కూడా ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయండి. సపరేట్గా మళ్ళీ మనం అదే పనిగా డబ్బులు ఖర్చు పెట్టి పెట్టుకోకుండా ఇలా అన్నం గంజితో కూడా మంచిగా బట్టలు అనేది, చీరలు కానీ డ్రెస్సులు కానీ మగవాళ్ళ చొక్కాలు కానీ గంజి పిండుకోవచ్చు. ఆ విధంగా కూడా మనం ఇంట్లో కొంచెం ఖర్చు అనేది బ్యాలెన్స్ చేసుకోవచ్చు అండి, తగ్గించుకొని. సో ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చీర అయితే కనుక అది నెట్ క్లాత్ చీర అండి. అది మామూలుగా గంజి చీర కాదు, నెట్ క్లాత్. కానీ దానికి కూడా నేను అన్నం గంజి పిండుకున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది, అంటే కట్టుకున్నప్పుడు స్టిఫ్గా మనకు నీట్గా ఉంటుంది అనమాట శారీ అనేది. సో ఒకసారి ట్రై చేయండి. అంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఇలానే ఆలోచించాలండి, తప్పదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కదాన్ని అన్ని డబ్బులు పెట్టే ఖర్చు పెట్టేసుకుంటూ పోవాలంటే కనుక సాధ్యం కాని పని కదండి. అంటే ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా అక్కడక్కడన్నా మనం ఏదో ఒక విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇలా బట్టలకి సపరేట్ గంజి పిండుకొని, అలాగే ఇంట్లోనే నెయ్యి కూడా నేనైతే కనుక ఖచ్చితంగా ఇంట్లోనే కాంచుతానండి. బయట కొనే పని అస్సలకి లేదు నెయ్యి అనేది. ఎందుకంటే మేము పాలు కేంద్రం పాలు తెచ్చుకుంటాం కదా, పల్లెల నుంచి వచ్చే పాలు, మీగడ అనేది చాలా మందంగా మంచిగా వస్తుంది కాబట్టి నేను నెయ్యి కూడా ఇంట్లోనే చేసుకుంటాను. ఎక్కడ కొంటాం చెప్పండి నెయ్యి? ఇప్పుడున్న రేట్లు 800 ఏమో ఉందంట. మా ఇంటి దగ్గర ఎదురుగున్న వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. సో వాళ్ళు నన్ను ఒక 2 సార్లు అడిగినారు కూడా, నువ్వు అమ్ముతావా మాకు మేము తీసుకుంటామని. అంత పని అయితే నేను అస్సలు చేయనండి, అమ్ముకొని ఇంత పని అయితే చేయను. కానీ నాకు ఇంట్లోకి సరిపోయి అయితే చాలు, అంతేగాని మాకు అవసరమే, మేము చాలా ఎక్కువగానే నెయ్యి అనేది వాడకం అనేది ఉంటుందండి. సో ఆ విధంగా మాకు నెలకు వచ్చేసి కనీసం అంటే నేను ఖచ్చితంగా నెలకు ఒకసారి నెయ్యి అనేది కాంచుతానండి, పాల మీద పెరుగు మీద మీగడ తీసి. సో ఆ నెయ్యి వచ్చేసి ఈజీగా హాఫ్ కిలో పైన ముక్కాలు కేజీ దగ్గర దగ్గర వస్తుందండి. ఇంకా నెలన్నర అట్లా అయిందంటే కనుక ఖచ్చితంగా 1 కేజీ నెయ్యి అయితే తీస్తాను నేను, నిజం చెప్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా కూడా మనము నెలలో ఒక హాఫ్ కిలో నెయ్యి చేసుకున్నా కూడా ఈజీగా 400-500 అనేది అయితే మనం డబ్బులు అంటే ఖర్చు కాకుండా చూసుకోవచ్చు కదా. సో చిన్న చిన్న మార్పులండి అంతే, ఏం పెద్ద కష్టమైన పనులు కాదు కదా. అంటే ఇవన్నీ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వాళ్ళకైతే కుదురుతుందండి. మళ్ళీ ఇంటి దగ్గర లేని వాళ్ళకు, బయట పని చేసే వాళ్ళకు, జాబ్ చేసే వాళ్ళకు, ఏదో ఒక పనికి వెళ్ళే వాళ్ళకైతే కనుక కుదరకపోవచ్చు. సో కనీసం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని ట్రై చేసి ఈ విధంగా కూడా మనం బ్యాలెన్స్ చేయొచ్చు అండి. అక్కడక్కడైనా చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకుంటూ ఐరన్ చేసుకునే ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు. ఐరన్ చేసినా కూడా ఇప్పుడు ఒక జతకి 15 రూపాయలు ఏమో తీసుకుంటున్నారంట, నాకైతే తెలియదు. సో నేనైతే ఇంట్లోనే చేసుకుంటానండి. సో సింపుల్గా చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుందండి, అంతే, ఏం పెద్ద కష్టం కాదు. ఆ విధంగా కూడా మనం డైలీ బట్టలు ఐరన్ చేయించుకోవడం అంటే ఎన్ని బట్టలు పడతాయో, ఎంత డబ్బులు అవుతుందో ఒకసారి ఆలోచించండి. నిజమే కదా నేను చెప్పింది, కామెంట్ చేయండి అవునా కాదా అనేది. సో కుదిరిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, కుదరని వాళ్ళైతే కనుక పర్లేదు. సో అది మళ్ళీ తప్పుగా అనుకోకండి, మీరు చేస్తున్నారు కదా అని చెప్పేసి అందరూ చేయాలన్నా అనేసి అయితే మాత్రం అస్సలు తప్పుగా అనుకోవద్దండి. నేను అలా ఉద్దేశించి అయితే చెప్పలేదు. ఇంకా ఇక్కడ చిన్నోడు స్కూల్ నుంచి వచ్చాడు కదా, వాడికి కొంచెం దిష్టి తగిలిందండి. ఇంకా మామూలు డైలీ వేర్ సివిల్ డ్రెస్ వేసుకొని పోయినాడు కదా, వానికి ఏంటంటే ఇంకా దిష్టి తగిలిందమ్మ, నాకు తలనొస్తుంది, ఆవలింపులు వస్తున్నాయి ఎక్కువ అంటే ఇంకా అక్కడ దిష్టి తీస్తున్నాను. అది ఒక నమ్మకం లేండి అంతే. మా పిల్లలకి అట్లా అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి దిష్టి తీయడం అనేది. అంటే ఆ తేడా తెలుస్తుందండి, హెడేక్ రావడం కానీ, ఆవలింపులు వస్తే ఇక్కడ దవళ్ళు చెక్కులు ఇవన్నీ నచ్చడం నయ్యడం అలాంటివి చేస్తాను, నాకు కూడా జరుగుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి దిష్టి తీసేస్తే అదొక ఫీలింగ్ పోతుంది అని చెప్పేసి ఇంకా వాడికైతే అట్లా సముద్ర దిష్టి అయితే తీశాను. సో మీరు కూడా ఎవరైనా ఇట్నే దిష్టి అనేది తీస్తారా? కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇక్కడ మొన్న అమ్మ చక్రాల పిండి పట్టించి ఇచ్చింది అన్నాను కదా. సో ఇంకా చక్రాలు కూడా కాల్ చేస్తే ఒక పని అయిపోతుంది, పిల్లలు తింటారు. ఆల్రెడీ ఒకసారి సగం చేసినాను, అది ఎప్పుడు షేర్ చేసుకోలేదు. ఈ సగం పిండి చక్రాలు చేస్తున్నాం కదా అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ చక్రాల పిండిలోకి ఏం లేదండి, కొంచెం సాల్ట్ అంటే ఉప్పు, కారం పొడి, వాము, నువ్వులు ఈ నాలుగు అనేది వేసేసుకొని ఇంకా పిండి అయితే కలుపుకుంటున్నాను. కొద్దిగా వేడి నూనె అనేది బాగా కాగబెట్టి ఆ వేడి నూనె అనేది ఒక 2 గంటలు అనేది వేసుకొని పిండి కలుపుకుంటే మనకు మంచిగా గుల్లలు గుల్లలుగా వస్తాయన్నమాట చెక్కిలాలు అనేది బాగా క్రిస్పీగా. వంట సోడా అయితే అసలు వేయకండి, చెక్కిలాలలో మెత్తబడతాయి. సో నేనైతే వంట సోడా వేయను. ఇంకా చూడండి ఇట్లా మొత్తం బాగా మిక్స్ చేసేసిన తర్వాత చెకిలాలు ఒత్తుకునేది ఇలాంటి ఏమంటారు దీన్ని <laughs> గన్ మోడల్ అనమాట నా దగ్గర ఉండేది.
సన్నది కాల్చంతా.
సో ఇంకా దాంట్లో పిండి అయితే ఇట్లా పెట్టేసుకొని ఫస్ట్ అయితే సన్నకార పూస వేసి ఒత్తుతున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ నక్షత్రం మోడల్. నేను ఈ రెండు మోడల్సే చేస్తానండి. దీనికి వచ్చేసి ఈ మోడల్కి బ్లేడ్లు మినిమం 12 ఏమో వచ్చాయండి, 9 10 ఏమో ఉన్నాయి నా దగ్గర అయితే గిన.
అవునా, నిజం?
ఎప్పుడు ఏవి కూడా నేను ట్రై చేయలేదు, ఎప్పుడు చేసినా కానీ ఈ రెండు మాత్రమే ట్రై చేస్తాను.
పట్టుకొని పడేటట్టున్నా నేను. ఆడ దూరం నుండి చూపించాలా?
సో ఇంకా చెక్లాల పిండి అంటే బియ్య పిండిలోకి వచ్చేసి అమ్మ మిషన్కి వేసేటప్పుడే దాంట్లోకే కొన్ని అన్నీ వేసేసిందండి. బియ్యం బాగా కడిగి ఒక నైట్ అంతా ఆరబోసేసి వాటిని మళ్ళీ వేయించుకొని దాంట్లోకి మళ్ళీ శనక్కాయ పప్పులు, శనగపప్పు, మినపగుండ్లు, పప్పులు ఇవన్నీ కూడా వేయించి కొంచెం దూరగా అన్నీ కూడా మిషన్కి అయితే వేయించుకొచ్చిన పిండి అనమాట.
నమస్తే తమ్ముళ్ళు అంటారు వాడు దేవర సినిమాలు ఉన్నాడు.
అందుకని చెప్పేసి ఇంక మనం ఏం వేయాల్సిన అవసరం లేదు దాంట్లోన. ఓన్లీ ఉప్పు, కారం పొడి, వాము, నువ్వులు ఈ నాలుగు వేసుకొని కొద్దిగా వేడి నూనె అనేది వేసుకొని పిండి బాగా నీళ్ళతో కలుపుకొని ఇట్లా వేసుకోవచ్చు. సో నేనైతే ఇట్లా నక్షత్రం మోడల్ వేసేసాను. చిన్న సన్న కూర కారపూస అయితే ఇంకా వేసేసాను. సో పండగకైతే ఇంకా ప్రశాంతంగా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ కూడా ఫినిష్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇంక మనము డీప్ క్లీనింగ్ అనేది లేదు కదా, చెప్పాను కదా వీడియోలో ఆల్రెడీ. మనకి రీసెంట్గానే ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా నేను డీప్ క్లీన్ ఏం పెట్టుకోలేదు. సో ఇంకా నెక్స్ట్ మళ్ళీ దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. సో అందరూ మంచిగా బాగా కూడా పూజ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మవారి దయ మనందరిపైన ఉండాలని చెప్పి అమ్మవారిని మంచిగా కోరుకుంటూ, సో ఈరోజు అమావాస్య రోజు వ్లాగ్ అయితే కనుక ఇంతేనండి. సో అందరూ మంచిగా పెద్దల పండుగ కూడా చేసుకున్నారనేసి మంచిగా కోరుకుంటున్నాను. సో అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి మంచిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే కనుక ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి. ఇంక ఇక్కడ గంజి చీర కూడా రెడీ అయిపోయింది చూడండి మంచిగా. సో బాయ్ అండి.